అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, వంద మంది పైగా సైనికులు హత్య, దేశమంతా షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పాకిస్తాన్ దేశంలో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఉగ్రవాదులను రైలు హైజాక్ చేసిన ఘటన ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో ఉగ్రవాద సంస్థలు దాదాపు మూడు వందల యాభై మందిని తమ అదుపులోకి తీసుకుంది. కాగా రైలు హైజాక్ ఘటనలో బందీలు అందరినీ రక్షించినట్లు పాక్ సైన్యం బుధవారం తెలిపింది. ట్రైన్ను హైజాక్ చేసిన ముప్పై మూడు మంది బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఉగ్రవాదులను పాక్ ఆర్మీ బృందాలు విజయవంతంగా మట్టుపెట్టాయని పేర్కొంది. ఒక రోజంతా జరిగిన సైనిక చర్య తర్వాత వేర్పాటువాదులను హతమార్చి ఆపరేషన్ను సక్సెస్ఫుల్గా ముగించినట్లు తెలిపింది. బిఎల్ఏ జరిపిన కాల్పుల్లో ఇరవై ఒకటి మంది ప్రయాణికులు, నలుగురు పారామిలిటరీ సైనికులు ప్రాణాలు కోల్పోయినట్టు పాక్ ఆర్మీ ప్రతినిధి తెలిపారు. ఇదిలా ఉంటే బలోచ్ లిబరేషన్ ఆర్మీ మాత్రం తాము వంద మందికి పైగా పాక్ సైనికులు హతమార్చామని, ఇప్పటికీ నూట యాభై మంది తమ కస్టడీలో ఉన్నారని చెప్తున్నారు. దీనికి బలం చేకూర్చేలా రైలు నుంచి సైనికులు కాపాడిన వారు చూసిన దృశ్యాలను మీడియాతో చెప్పగా, రైల్లో ఎక్కడ చూసినా మృతదేహాలు ఉన్నాయని, వాటిని తాము లెక్క పెట్టలేదని, పదుల సంఖ్యలో సైనికులు మృతి చెంది ఉంటారని సాక్షులు చెబుతున్నారు. కానీ పాక్ సైన్యం మాత్రం ఈ సంఖ్యకు తక్కువ చేసి చెప్పడంతో గందరగోళం పరిస్థితి నెలకొంది. Thank you for watching this video.